Hello hi friends, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. ఇవాళ ఈ వీడియోలో telangana farmers యొక్క రుణమాఫీ గురించి వాడి వేడిగా చర్చ కొనసాగుతుంది. మొత్తానికి అసెంబ్లీలో ఒకవైపు కేసీఆర్ రాష్ట్ర డిప్యూటీ సీఎం గారు, అంటే మాజీ సీఎం గారు, అలాగే రేవంత్ అన్నకి మధ్యలో పోట్లాడడం, మధ్యలో హరీష్ రావు మాత్రం ఒక పెద్ద పాత్ర పోషించారు. మొత్తానికి రుణమాఫీ నిజంగా సంపూర్ణంగా జరిగి ఉంటే ముక్కు నేలకు రాస్తామని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి ఎదుట పోటాపోటీగా మాట్లాడడం, అలాగే కేసీఆర్ నేమో ఆల్రెడీ జాతి పితాగా పోల్చాడు, అలాగే రేవంత్ అన్నను రీసెంట్ కొన్ని విమర్శలు చేశారు. మొత్తానికి ఇటువంటి తరుణంలో రుణమాఫీకి సంబంధించి రాష్ట్ర ముఖ్యమంత్రి ఏమని సమాధానం చేశారు, మరి రుణమాఫీ రాని వాళ్ళకు నిజంగా రుణమాఫీ దక్కేనా, ఆ డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ అండ్ క్లియర్ కట్ గా తెలుసుకుందాం. ఓకేనా? So let start our topic. So friends, మొత్తానికి రుణమాఫీ లేదు, ఇక రాదు అని చాలా మంది 2 లక్షల లోపు ఉన్నటువంటి వాళ్ళకు కూడా రుణమాఫీ రాలేదు అని చెప్పి చాలా జిల్లాల నుంచి అప్డేట్ ఇన్ఫర్మేషన్ వస్తా ఉంది. అదే నిజం కూడా. ఇక 2 లక్షల పై దాటి అంటే గత ప్రభుత్వాలు చేసినటువంటి తప్పిదాల వల్లే రుణమాఫీ చేయలేకపోయాం. ఇప్పటికే పాత ప్రభుత్వం చేసినటువంటి అప్పులు 1,50,000 కోట్ల రూపాయలను కట్టామని చెప్పేసి పాత బకాయిలన్నీ మాఫీ చేస్తూ వస్తున్నాం, ఆ పాత అప్పులన్నీ తీరుస్తూ వస్తున్నాం. కాబట్టి ప్రభుత్వం దగ్గర బడ్జెట్ లేక ఎన్ని బడ్జెట్ ఉన్నా లేకున్నప్పటికీ మొత్తానికి రైతులకు న్యాయం చేయడం కోసమే శతవిధాలుగా ప్రయత్నం చేస్తున్నామని చెప్పి తెలియజేశారు. మొత్తానికి దీనికి సంబంధించి హరీష్ రావు మాట్లాడుతూ సంపూర్ణ రుణమాఫీ జరగలేదని చెప్పేసి, రుణమాఫీకి సంబంధించి లెక్కలన్నీ కూడా బాజాప్తాగా చూపిస్తామని చెప్పేసి, ఇక రుణమాఫీ రాని వాళ్ళు ఇక 2 లక్షల పైచిలకు అటు ఇటు ఉన్నటువంటి వాళ్ళకి బ్యాంకులతో అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించి మొత్తానికి అర్హులందరికీ మార్చి తర్వాత ఏప్రిల్ మాసం కల్లా, మార్చి చివరి వారం కల్లా ఈ రుణమాఫీ అందేలా ప్రభుత్వం చర్యలు చేపట్టింది. కావాలంటే దీనికి సంబంధించి ఇప్పటి వరకు రుణమాఫీ ఎంతమందికి వచ్చింది, ఇంకా ఎంతమంది అర్హుల జాబితాలో పేరు ఉండి కూడా రాలేకపోయాయి రుణమాఫీ పేమెంట్, ఆ డీటెయిల్స్ అన్ని వన్స్ మీకు వీడియో కింద లింక్ ఇచ్చాను. అయినప్పటికీ మీకు వచ్చినటువంటి ఈ రుణమాఫీకి సంబంధించి సలహాలు కావచ్చు, సూచనలు కావచ్చు, సందేహాలు కావచ్చు, తప్పకుండా తెలియజేయండి. ఓకేనా? Thanks for watching. జై హింద్.